దేవుని సన్నిధి నడిపించిన దేవుని వందనాలు తెలియచేస్తూ ప్రభు నామంలో అందరికీ వందనాలు తెలియచేస్తున్నా అండి. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము. పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త 13వ అధ్యాయం 6 నుండి 9 వరకు ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయం, పేజీ నెంబర్ 66 అండి. లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుండి 9 వరకు ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతకవచ్చున్నాను, కానీ ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయము, దీనివలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోట మాలితో చెప్పాను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను. ప్రార్థన. దయగల మా తండ్రి, మీ యొక్క మహాకృపను బట్టి గతించిన 6 దినములు నాయన మీ యొక్క సిలువను ధ్యానించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనములు. 7వ దినముగా మీ సన్నిధిలో చేరిన మమ్ములను మీ ఆత్మతో నింపండి. మీరు సిద్ధపరిచిన జీవవాక్కులతో మా అందరి హృదయాలు తృప్తిపరచండి. అయినా మీరే ప్రభా మీ యొక్క అధ్యక్షతలో సమస్తము జరిగించి సాతాను దాని క్రియలను లయపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనం ఇంతవరకు మరి 3 ఉపమానాల గురించి మనం ధ్యానిస్తూ వచ్చాం. మొట్టమొదటిగా పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయుట. రెండవది ఏంటండి? విత్తువాని ఉపమానము. మూడవది ఏం చెప్పుకున్నాం? మూడవ ఉపమానం చెట్ల గురించి నిన్న చెప్పుకున్నాం. అంజూరపు చెట్టు, ఒలీవ చెట్టు, ద్రాక్ష చెట్టు, ముండ్ల పొద గురించి చెప్పుకున్నాం. ఈ దినం 4వ ఉపమానం అండి. ఈ ఉపమానము ప్రభువారు చెప్తూ ఏమి చెప్పారు అంటే, ఒక మనిషినికి ఏముందంట? ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో ఏముందంట? ఒక అంజూరపు చెట్టు ఉందంట. అయితే మరి చెట్టు ఇప్పుడు సపోజ్ మనం ఏదన్నా ఒక పండ్ల తోట కొనుక్కున్నాం అనుకోండి, ఏం చేస్తాం మనం? అస్తమానం ఆ తోటకి వెళ్తాం. ఎందుకు వెళ్తాం?
పూతొచ్చిందా చూసుకుంటాం. పూతొచ్చాక ఏం కావాలి మనకి? ఫలాలు కావాలి. ఒకవేళ అది 3-4 సంవత్సరాలైనా మన పండ్ల తోట తీసుకున్నాక పండ్లు లేవనుకోండి, మనకి ఎలా ఉంటుంది? చాలా నిరాశ కలుగుతుంది ఎవరికైనా సరే. కానీ ఇది ఇక్కడ ప్రభు చెప్తున్నారనమాట. ఆ ద్రాక్ష తోటలో ఆయన వెతుకుతున్నప్పుడు మరి పండ్లు కనిపించలేదు. అప్పుడు 7వ వచనంలో ఏమన్నారండి? ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చున్నాను, కానీ ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? యజమాని వచ్చారు, చూశారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారంట ఆ చెట్టుని? 3 సంవత్సరాల నుంచి. 3 సంవత్సరాల నుంచి దానికి ఒక్క ఫలం కూడా లేదు. సో ఏం చెప్పారు ఫైనల్గా అంటే, చెట్టును నరికివేయమన్నారు. ఇంకేం చెప్తున్నారంటే, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పాను. అప్పుడు అక్కడ ఉన్న వారు ఏమన్నారంట, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనివ్వు, అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయమన్నారు. సో ఇదంతా కూడా మనకు అర్థమయ్యే ఉంటుంది ఉపమానం. 3 ఏళ్ల నుంచి అక్కడ ఫలం దొరకలేదు. అప్పుడు యజమాని ఏం చెప్పారండి? నరికి పడేయన్నారు. కానీ అక్కడున్న పని చేసే అతను అన్నారంట, ప్రభా ఈ సంవత్సరం కూడా ఒక్క అవకాశమే, ఒకవేళ ఈ సంవత్సరంలో దీనికి నేను ఇంకా బెటర్గా అంటే మంచి ఎరువు వేస్తాను, ఇంకా మంచిగా నీళ్ళు పోస్తాను, ఇంకా ఎక్కువ సంరక్షిస్తాను. ఒకవేళ ఈ సంవత్సరం కనుక అది ఫలించకపోతే అప్పుడు దాన్ని నరికి వేద్దాము అని చెప్పారంట. సో ప్రభువారు ఎందుకు చెప్పారు ఈ విషయం అంటే, మనలను ఆయన ఎలా పోల్చారండి? చెట్లతో పోల్చారు. నిన్న మనం చెప్పుకున్నాం అంజూరపు చెట్ల గురించి, వాటి గురించి చెప్పుకున్నాం. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనందరికీ తెలుసు, ప్రభువు ఏమన్నారు? ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్తున్నారు. లూకా సువార్త సిస్టర్ గారు 13వ అధ్యాయంలో ఇప్పుడే చదువుకున్నాం, 6వ వచనం నుంచి 10వ వచనం వరకు కూడా మనం చదువుకున్నాం. సో ఈ యొక్క ఈ తోటమాలి ఏం చేస్తున్నారండి? ఒక తోట ఉంది ఆయనకి. ఆ తోటలో ఏముందట? ఒక అంజూరపు చెట్టు ఉందంట. ఈ అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు అంజూరపు చెట్టుకు 3 సంవత్సరముల నుండి ఏమి లేవండి? ఫలములు లేవు. కానీ చూడ్డానికి ఆ చెట్టు ఎలా ఉందండి? చాలా చక్కగా ఉంది, చాలా పెద్ద చెట్టు, చాలా చక్కని ఆకులు, చాలా పెద్దగా ఎదిగింది. కానీ దానిలో ఏమి లేవండి? ఫలములు లేవు. అలాగే మనం కూడా విశ్వాస జీవితంలో ఎన్నో సంవత్సరాలు మనం గతించిపోతుంది. దాని నిండా ఏముంటున్నాయండి? ఆకులు అన్నీ బాగుంటున్నాయి. అంటే చూడగానే ఎవరికైనా దీనిలో ఒక్క ఫలమైనా దొరుకుతుంది అనుకుంటారు. కానీ దాన్ని వెతికితే ఒక్క పండు కూడా లేదనమాట. అంటే విశ్వాస జీవితంలో ఎంత వాక్యం తెలిసినా, ఎంత ప్రార్థన తెలిసినా మన జీవితాల్లో నిజమైన ఆత్మ ఫలము లేకపోతే, అంటే ప్రభువారు వెతికే ఫలం అన్నమాట. మనుషులు వెతికే ఫలాలైతే దొరుకుతూ ఉంటాయి. కానీ ప్రభువారు మన నుండి ఏం చేస్తూ ఉంటారు? ఫలములు వెతుకుతారు. ఏం ఫలాలు వెతుకుతారండి ఆయన? గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది. ఏముంటుంది? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశ నిగ్రహం. మొత్తం ఎన్నండి అవి? 9 ఆత్మ ఫలం మనలో ఉండాలి. అలాగే వెలుగు ఫలం ప్రభు వారు వెతుకుతారు. ఏంటండి అవి? వెలుగు ఫలం అభిదా చెప్పాలి. అభిదా కోచ్, అభిదా చెప్పు, వెలుగు ఫలం ఏంటి? వెలుగు ఫలం ఏంటి? చెప్పాలి. నీతి, మంచితనము. సో సత్యము, వెలుగు, నీతి, మంచితనము. సో ఇవన్నీ కూడా మనలో కలిగి ఉండాలన్నమాట. ఇవి లేకపోతే ప్రభువారు ఏం చేస్తారు? దాన్ని నరికివేయమని చెప్తారు. సో ఎన్ని సంవత్సరాలు ప్రభువు కనిపెడతారంట అంటే, ఒక విశ్వాసి దేవునిలోనికి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల్లో ఆ ఫలము కనిపించాలి. సో కొంతమంది అంటారు, భక్తి, ఈ విశ్వాసము ఇవన్నీ చచ్చిపోయే స్టేజ్లో కావాలి, ఇప్పుడు అక్కర్లేదు అంటారు. మరి ఒక విశ్వాస అంటున్నారనమాట, బలమైన వాక్యం చెప్పే విశ్వాసం ఏమంటున్నారు? ఎంజాయ్ చేయాలండి, లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం? మనం వయసులో ఉండగానే ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేశాకప్పుడు భక్తి. సో ఇవన్నీ కూడా రాంగ్ కాన్సెప్ట్ అనమాట అదంతా కూడా. సో మరి ప్రభువారు మన నుంచి ఫలం వెతికినప్పుడు ఆ ఫలము కనిపించకపోతే ఏం చెప్పారండి? దీనిని నరికివేయము. ఎలాగూ మరి మనము ఈ యొక్క వీడియోలో మనం చూద్దామండి. మరి ప్రభువారు మొట్టమొదటిగా విత్తనం వేస్తూ ఉన్నారు. ఆ విత్తనము ఏం చేసిందండి? ఆ నీరు, ఈ నీరు అంటే ఏంటండి? దేవుని యొక్క వాక్యము. ఈ వాక్యముతో ప్రభు మనల్ని పోషిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యం ఏం చేసిందండి? మొలకెత్తి ఫలించింది. మరి పెద్ద వృక్షం అయిపోయింది. కానీ అన్నీ బాగానే ఉన్నాయి. మనకి వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, మందిరానికి వస్తున్నాం, దేవుని కానుకలు ఇస్తూ ఉన్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనలో నిజమైన ఆత్మ ఫలము కనిపించట్లేదు. ప్రభువు వారికి ఆ యొక్క ఫలములు కనిపించకపోవట చేత ఆయన ఏం చెప్తున్నారండి? ఆ యొక్క తోటమాలితో ఈ చెట్టును నరికివేయము అని చెప్తూ ఉన్నారు. మరి ఎన్నో పక్షులు పశువులు ఏం చేస్తున్నాయి? వాటి నీడను వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు ఏదో రకంగా మరి ఉపయోగపడతారు దేవుని పనిలో, కానీ వారి ఫలము దేవునికి కనిపించటం లేదు. అలాగే మనము కూడా అనుకోవచ్చు, నేను దేవుని పనిలో చాలా బాగా వాడబడుతూ ఉన్నానని. కానీ మన నుంచి ప్రభువు కోరే ఫలము మన దగ్గర లేనప్పుడు అది చాలా మరి కష్టము కలిగించే పరిస్థితి. అందుకని మత్తయి సువార్తలో ఒక మాట చదువుకుందామండి. మత్తయి సువార్త 3వ అధ్యాయం, మత్తయి సువార్త 3వ అధ్యాయం, మత్తయి సువార్త 3వ అధ్యాయము 8వ వచనమండి. మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. సో మనం అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుందన్నమాట, రిపెంటెన్స్తో కూడిన ఫలం మనకు కావాలి అని. అంటే పశ్చాత్తాపంతో కూడిన ఫలం మనకి కావాలి. ఎప్పుడు వస్తుంది ఫలం అనేది? నిన్న మనం చూచాం. ఆ వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏమైందండి? ఆ సిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఆ రక్తధారలు ప్రభువులో మరి ప్రభువు నుండి అతనిలోనికి ప్రవహించి అతనిలో ఉన్న చీకటంతా కూడా వెళ్ళిపోయింది. అలాగే మన జీవితాల్లో కూడా మరి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆ యొక్క మారు మనసు అనేది మనకి ఉండాలి. మారు మనసు అంటే ఏంటండి? నిన్న ఒక విషయంలో మనం మారలే, ఇవాళ మనం మారాలి. విన్నాం, వాక్యం విన్నాం, మనం మారాలి. మనస్సులను కఠినము చేసుకోకూడదు. అందుకని ఇంకొక వెర్షన్లో ఏముంటుందంటే చేంజ్ your mind అని ఉంటుంది. మన మైండ్ సెట్ని మార్చుకోవాలన్నమాట. అంటే కొన్ని విషయాల్లో మనం ఏమనుకుంటాం, వీళ్ళ మాట వినకూడదు, వీళ్ళ చెప్పినట్టు నేను వినకూడదు, మరి నా మనసు నేను మార్చుకోను, ఈ విషయంలో నేను మారనంటే మారనండి అని చెప్పుకుంటాం. కానీ అది చాలా ప్రమాదకరమైన విషయం అన్నమాట. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. ఫలించే అప్పుడు మనం ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తున్నాం ఈ చెట్టు దగ్గర. ఒకటి, ప్రభువారు మనకు ఒక ఆప్షన్ ఇచ్చారనమాట. ఫలిస్తే అతను ఏమన్నాడు, ఫలిస్తే ఈ ఒక్క సంవత్సరం చూద్దాం, దీనికి ఏం వేస్తానన్నాడు, ఎరువు వేస్తానన్నాడు. ఎరువు అంటే ఏంటండి, ఎక్స్ట్రాగా వేయడం అన్నమాట. ఇప్పుడు బలం ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం అనుకోండి, అదేంటి మనకి ఒక ఎరువు లాంటిది అనమాట. అలాగే మనకు ఒక ఎరువులాగా ప్రభు ఏం చేస్తున్నారు, ఈ 40 దినాలు మనకి ఏంటండి ప్రభువారు ఎరువు వేస్తున్నారు. ఈ సంవత్సరం అన్నా మనం మారతామేమో, ఈ సంవత్సరం అన్నా దేవునికి దగ్గర అవుతామేమో, ఈ సంవత్సరం అన్నా గతంలో మారని విషయాల్లో ఈ సంవత్సరంలో అన్నా మనం మారతామేమో అని ప్రభువారు మనకి ఏమేస్తున్నారు, ఎరువు వేస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారం మనకి ఏమేస్తారు, ఎరువు వేస్తారు. సో ఇలాగూ ప్రభు మనకి ఎరువు వేస్తూ ఉన్నప్పుడు మన ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటండి, ఫలిస్తే ఏం చేస్తారు, ఆ చెట్టును ఉంచుతారు. ఫలించకపోతే ఏం చేస్తానంటున్నారు, అది ఏమవుతుందట, మత్తయి సువార్తలో 3వ అధ్యాయం 10వ వచనం, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఓకే, ఇక్కడ ఒక ఫలము, రెండు రకాల ఫలాలు మనం చూస్తున్నాం. ఫలించితే ఏదో ఫలం ఫలిస్తే కుదురుతుందండి, మంచి ఫలము ఫలించాలి. మంచి ఫలం ఫలించకపోతే ఏం జరుగుతుందట, ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఇది ఒక ఆప్షన్ అన్నమాట. ఒక ఆప్షన్ ఏంటి, ప్రభువారు ఫలిస్తే ఉంచుతారు, ఫలించకపోతే ఏం చేస్తారు, చెట్టును నరికి అగ్నిలో వేసేస్తారు. అంటే మన ముందు రెండే రెండు మార్గాలు, జీవ మార్గము, మరణ మార్గము. మనం ఏది ఎంచుకుంటూ ఉన్నాం? మరి ఎంచుకోవాలి, ఏది ఎంచుకుంటున్నాం? మనం ఫలించాలి అనేది ఎంచుకున్నాం. ఫలించాలి అని ఎంచుకుంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా పశ్చాత్తాపం మనలో రావాలి. సో కాబట్టి ఈ ఫలం ఫలించాలంటే దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అది మనం చూద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఇక్కడ మనం ఫలించాలి అంటే ఏం చేయాలి అనే విషయాలు మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆయనలో ఫలించడానికి దేవుడు పెట్టిన నియమం ఏంటంటే 15వ అధ్యాయం 6వ వచనం అండి. ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఇక్కడ మొదటి విషయం ఏంటంటే ఆయనలో నిలిచి ఉండాలి అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకున్నాం. మరి ఇది మనం ఎంచుకున్నప్పుడు ఏం చేయాలట? ఆయనలో మనము నిలిచి ఉండాలి. ఇప్పుడు ద్రాక్షవల్లి ఉందండి. ఒక్కొక్క తీగ నుంచి ఫలాలు ఆ గుత్తులు ఎలా వస్తాయి? ఆ తీగే ఆ ద్రాక్షవల్లిని ఆనుకొని దానిలో ఉండాలి. మనము కూడా ప్రభువులో నిలిచి ఉంటేనే, నిలిచి ఉండమంటే ఏంటండి? మనం మారు మనసు, ఆ మారు మనసు నిన్న, ఇవాళ, రేపు, ప్రభువు రాకడ పర్యంతం, మన మరణ పర్యంతం కంటిన్యూ అవ్వాలి. అంతేకాని ఒకరోజు మారు మనసు, ఇంకో రోజు లోకం, ఇంకో రోజు మారు మనసు, ఇంకో రోజు లోకం, అలా చేస్తే ఆ తీగే ఫలించదు. ఆ తీగే ఎలా ఉండాలట? కాన్స్టెంట్గా ప్రభువుతో నిలిచి ఉండాలి, ఆయనతో నిలిచి ఉండాలి. అందుకనే అబైడ్ ఇన్ మీ, ఆయనలో నిలిచి ఉండుట. నిలిచి ఉంటేనే మనం ఫలిస్తాం. నిలిచి లేకపోతే ఏమవుతామట? ఏం చేస్తారట? తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. అది ఏమవుతుందండి? అగ్నికి ఆహుతైపోతుంది. సో దేవునిలో నిలిచి ఉంటేనే మనం బహుగా ఫలించగలమని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. అలాగే మనం 5వ వచనంలో ఇంకొక ఆప్షన్ చూస్తున్నామండి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. ప్రభువులో ఫలించాలి అంటే మనం ఏం చేయాలట? ప్రభువు మనలో, మనము ప్రభువులో నిలిచి ఉంటేనే మనం ఏం చేస్తాం? ఫలిస్తాము. తర్వాత ఇంకొక మాట చెప్తున్నారండి, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుణ్ణి కాదని దేవుని పక్కన పెట్టి దేవునితో సహవాసం చేయకుండా, వాక్యాన్ని చదవకుండా, దేవునితో సహవాసం చేయకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా మనము ఫలించలేం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మనం ఏం చేయలేం, మన వల్ల కాదు కదా. ఇప్పుడు ఒక చెట్టులో నుండి ఒక కొమ్మకి ఒక గుత్తు పళ్ళు వచ్చినాయి అనుకోండి, ఆ గుత్తున ఆ బ్రాంచ్ ఆ కొమ్మను అడిగాం, నువ్వు చాలా బాగా ఫలించావు, నీ ఈ యొక్క బ్రాంచ్కి కొమ్మకి 10 కాయలు ఉన్నాయి, నువ్వు చాలా గొప్పదానివి అంటే ఏం చెప్తుందండి అది జవాబు? నాలో ఏం లేదు. ఎక్కడి నుంచి వస్తున్నాయి దీనికి బలము శక్తి అండి? ఆ యొక్క వేరుల్లో నుంచి, ఆ చెట్టులో నుంచి వస్తేనే ఈ యొక్క కొమ్మకి కాయలు వస్తాయి. ఒకవేళ కొమ్మ కట్ చేసామనుకోండి, దానికి కాయలు వస్తాయా? రావు. అలాగే మనము ప్రభువుకు వేరుగా ఉండి మనమేమీ చేయలేం. మనందరము ఎలాంటిదంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఒక చెట్టుకున్న కొమ్మల్లాంటి వాళ్ళం. ఆ కొమ్మ ఎప్పుడు ఫలిస్తుందండి? ఆ కొమ్మ చెట్టుకే ఉండాలి. కొమ్మను కట్ చేసి పక్కన పెట్టామంటే నెక్స్ట్ గంటకే అది వాడిపోతుంది. మనము అంతే, మనం అనుకుంటాం మనం చాలా గొప్పవారం అని, కానీ దేవునికి వేరుగా మనం ఏమీ కూడా చేయలేం. ఒకవేళ రెండు చాయిస్ ఇక్కడ మనం చూస్తున్నాం, రెండు ఆప్షన్స్. ఒకటి ఏంటండి, ఫలిస్తే ప్రభువు ఉంచుతారు. ఈ సంవత్సరం కూడా మనకేమేస్తున్నారు, ఇంకా ఎరువు వేస్తున్నారు. అయితే ఎరువు తీసుకున్నా నీళ్లు తీసుకున్నా ఆ చెట్టు అలాగే ఉంటే మనం ఉంచుతామండి ఆ చెట్టుని? మన పెరట్లో ఓ చెట్టు ఫలించకుండా ఉంటే ఉంచుతామా? వేస్ట్ అనుకుని మనమే నరికేస్తాం. ప్రభువారు కూడా చూస్తారు, ఆయన మనకు కొన్ని అవకాశాలు ఇస్తారు. అవకాశాలను మనం ఏం చేయాలండి? సద్వినియోగము చేసుకోవాలి. ఎందుకంటే రేపేమి సంభవించునో మీకు తెలియదు. నేడు అనబడే సమయం ఉండగానే ఏం చేయాలట? మన హృదయాలను కఠినపరుచుకోకుండా ప్రభువులో మనము నిలిచి ఉండాలి. మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నిలిచి ఉండేవారిగా ఉంటున్నామా, లేకపోతే ఆ కొమ్మలాగా ఆ చెట్టులో నుండి నేను బయటకు వచ్చేస్తాను ప్రభు అంటే ఆ చెట్టు ఫలించదు. సో ప్రభువారు ఎన్ని సంవత్సరాలు అవకాశం ఇచ్చారండి? 3 సంవత్సరాలు. అంటే ఒక విశ్వాసలో మనకు అర్థమైపోద్ది అనమాట, 3 సంవత్సరాల్లో ఈ విశ్వాసి ఫలిస్తాడా ఫలించడా. సో కాబట్టి మనం ఈ యొక్క వాక్యంలో మనము చూస్తే తోటమాలి మరి చెప్తూ ఉన్నాడు, ఈ సంవత్సరం కూడా ఇవ్వండి ప్రభువా అని అడుగుతున్నాడు. అలాగే మనము కూడా ప్రభువారు ఈ సంవత్సరం మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రభువు మనకేసే ఎరువును మనము స్వీకరించి ఏం చేయాలండి? ఈ సంవత్సరమైనా ఫలించాలి. మనలో ఈ 9 ఆత్మ ఫలము కూడా మనకు కావాలి. వాటి కొరకు మనం ప్రయాసపడాలి. అవి అంత సులువుగా వచ్చేవి కావు. కాబట్టి ఈ ఆత్మఫలం ఒకసారి చదువుకొని మనం ముగించుకుందాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, పేజ్ నెంబర్ 171 అండి. 171, 5వ అధ్యాయం, గలతీ పత్రిక 5వ అధ్యాయము 171వ పేజీ 22వ వచనం అండి. అందరము కలిసి చదువుకుందాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. వీటిని మనం ఏం చేయాలంట? దీనికి విరోధంగా ఉన్నవి 23వ వచనములో ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. కాబట్టి దీనికి విరోధమైన ప్రతీది కూడా మనం ఏం చేయాలండి? ఈ దినాన సిలువకు మరి వాటిని అంటగొట్టి మనము క్రీస్తులో ఫలించాలి. సో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఇంతవరకు నా జీవితంలో ఫలము లేదేమో, ఫలము లేదేమో, లేకపోతే నేను చెడ్డ ఫలాలు ఫలిస్తున్నానేమో, ఆత్మ ఫలము కావాలి. ఆత్మ ఫలం ఉంటేనే మనం ఏం చేస్తాం? పరలోక రాజ్యానికి ఎత్తబడగలం. లేదంటే ప్రభువారు ఏం చేస్తారంట? ఈ ఎన్ని సంవత్సరాలైనా ఎరువు వేసినా ఏమి వేసినా ఇది ఫలించట్లేదు కాబట్టి అది నరికేయమని చెప్తున్నారు. కాబట్టి ఈ దినము విన్న వాక్యాన్ని సిలువ మరి మనకు ఇట్టి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి సిలువ వద్ద చేరిన మనం ప్రభు యొద్ద మన జీవితాలను సరి చేసుకుని ఆయన యొక్క శరీరక్తాల్లో పాలు పంపులు పొందుదాం. మీరు బహుగా ఫలించినచో మహిమ కలుగును తండ్రికి, ఈ రీతిగా పాలించినచో శిష్యులై ఉండేదారు. ఈ రీతిగా ఫలించినచో శిష్యులై ఉండేదారు. చెట్లు లేని మెట్టాలలో నదుల ప్రవహింప చేయు ప్రభువు.
చెట్లు లేని మెట్టాలలో నదుల ప్రవహింప చేయు ప్రభువు. ఎండియున్న నేల నెల్ల నీటి బుగ్గలుగా చేయువాడు మన ప్రభువైన యేసునందు.